వీణవంక మండల కేంద్రంలోని హనుమాన్ శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది. వీణవంక మండల కేంద్రంలోని హనుమాన్ శోభాయాత్ర సోమవారం రాత్రి బీజేపీ సీనియర్ నాయకులు మోటం చిన్న వెంకటేష్ ఆధ్వర్యంలో బీరప్ప కుటీరం హనుమాన్ స్వాములు సహకారంతో ఘనంగా నిర్వహించారు. బీరన్న కుటీరంలోని ఉన్నటువంటి ముప్పై ఐదు మంది హనుమాన్ స్వాములందరూ భక్తి శ్రద్ధలతో ఇరవై ఒక్క రోజులు హనుమాన్ మాలా దీక్షలో ఉంటూ నిత్యం శ్రీరామనామాన్ని జపిస్తూ హనుమాన్ని ఆరాధిస్తూ ఉదయం సాయంత్రం జపాన్ని ఆచరిస్తూ మధ్యాహ్న సమయంలో భిక్ష స్వీకరిస్తూ కఠిన నియమాలు పాటిస్తూ దేవాలయాలను దర్శిస్తూ సోమవారం సాయంత్రం హనుమాన్ చిత్రపటాన్ని అంగరంగ వైభవంగా పూలదండలతో అలంకరించి చందనంతోటి తిలకం పెట్టి కన్యస్వాములు అలంకరణతో గురుస్వాముల సూచనలతోటి బీరన్న దేవాలయం నుండి తొమ్మిది గంటలకు మొదలైనటువంటి శోభాయాత్ర బస్టాండ్ మీదుగా గ్రామ పురవీధుల గుండా వెళ్తూ గ్రామ మహిళలు హారతులు పడుతూ టెంకాయలు కుడుతూ భక్తులు రాముని స్మరిస్తూ హనుమాన్ను స్మరిస్తూ నృత్యాలు చేస్తూ ఆనందంగా గడుపుతూ వెంకటేశ్వర స్వామి హనుమాన్ ఆలయం వరకు హనుమాన్ శోభాయాత్రను హనుమాన్ స్వాములు భక్తులు కన్నుల పండుగగా రాత్రి పన్నెండు గంటల వరకు సంతోషంగా జరుపుకున్నారు. ఈ శోభాయాత్రలో గురుస్వాములు ముష్కా శ్రీనివాస్, ముద్దెర శ్రీనివాస్, మల్లెత్ల సదానందం స్వాములు, మహేష్, తిరుపతి, నరేష్, మల్లేష్, రంజిత, పరమేశ్వర్, రాజు, రంజిత్, కన్యస్వాములు సింహశివ, విక్రాంత్ యాదవ్, రాజు, సాత్విక్, అఖిల్, పవన్, శివకుమార్, వెంకట్, సాయి, చరణ్, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.